సిజేరియన్ ఆపరేషన్ సమయంలో ఓ ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులు చేసిన పొరపాటుకు ఓ గర్భిణి 20 రోజుల పాటు నరకం అనుభవించింది. చివరికి CT స్కాన్ చేయగా ఆమె అనారోగ్యానికి గల కారణాలు బయటపడ్డాయి. దీంతో ఆమె కుటుంబీకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. కర్ణాటకలోని పుత్తూరులో ఈ ఘటన చోటు చేసుకుంది. గత ఏడాది నవంబర్ 27న ఆర్యపు గ్రామం బండార్కుడులో నివాసముంటున్న శరణ్యలక్ష్మి ప్రసవం కోసం ఓ పుత్తూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరింది. అక్కడున్న డాక్టర్లు ఆమెకు సిజేరియన్ ఆపరేషన్ చేశారు. తద్వారా పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. తర్వాత ఆమె డిసెంబర్ 2న డిశ్చార్జ్ అయ్యారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే డిశ్చార్జ్ అనంతరం ఆమె తీవ్రమైన జ్వరంతో రోజుల తరబడి బాధపడింది. ఈ విషయమై డెలివరీ చేసిన డాక్టర్ను అడగ్గా సదరు డాక్టర్ ఆ మహిళకు జ్వరం మందు రాసిచ్చాడు. అయితే ఎన్ని మందులు వాడినా కూడా జ్వరం ఎంతకు తగ్గలేదు. పైగా ఈసారి కీళ్ల నొప్పులు కూడా రావడం మొదలయ్యాయి. దీంతో మంగళూరులోని ఓ పెద్ద ఆసుపత్రికి సదరు మహిళను తీసుకువెళ్లారు కుటుంబీకులు. అక్కడ అసలు నిజం బయటపడింది. సదరు మహిళకు అక్కడి డాక్టర్లు CT స్కాన్ నిర్వహించగా కడుపులో surgical క్లాత్ ఉన్నట్లుగా తేలింది. సిజేరియన్ జరిగి నెలన్నర కావడం, అలాగే క్లాత్ కడుపులోనే అప్పటిదాకా ఉండిపోవడంతో మహిళ ఆరోగ్యం బాగా క్షీణించింది. దీంతో వైద్యులు ఆమెకు శస్త్రచికిత్స నిర్వహించి surgical క్లాత్ తొలగించారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు సదరు మహిళ భర్త. తన భార్య 3 నెలలుగా మానసిక వేదన అనుభవించిందని, వైద్యుల నిర్లక్ష్యం వల్లే ఈ పెను ప్రమాదం సంభవించిందన్నారు. వారిపై తగిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు.